Hello hi guys, welcome back to our channel Lavanya vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఊర్లో మా అమ్మ దగ్గరికి వచ్చాను. మా అమ్మ చేనులో పనిచేస్తుందంటే మా అమ్మ దగ్గరికి వెళ్ళాను. పత్తి చేనులో గడ్డి పీకుతుందంట. ఇగో ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తున్నా కదా, అది నేనే. మా అమ్మ చేనులో పనిచేస్తుందంటే మాట్లాడిద్దామని వెళ్ళాను. చాలా ఇష్టం అండి నాకు కూడా పొలం పని అంటే. చూడండి ఎంతమందిమో. పొలం పని అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇగో ఇది నేనే. అక్కడ సైడ్ ఎల్లో కలర్ శారీ మా చెల్లి, మా చెల్లి పక్కన ఉంది మా అమ్మ. భోజనం చేశారా అండి మీరందరూ? ఇంకా తినలేదండి మేము కూడా. మీరు కూడా తిన్నారా లేదా కామెంట్ చేయండి. ఇంకా టైం అయింది కానీ ఇంకా తినలేదు. అప్పటికి 1:30 అయిపోతుంది, 2ంటికి దిగుతారంట టైము. తినాలి. చూస్తున్నారు కదా, ఆ ఇండ్లు కనిపిస్తున్నాయా, అవి మావే. మా ఊరు మొత్తం అదే, అది మొత్తం మా ఊరు. కేసీఆర్ కట్టించాడండి మాకు ఇండ్లు. కేసీఆర్ ఫామ్ హౌస్ కూడా మా ఊర్లోనే. నచ్చిందా అండి మీకు అసలు? ఇదేనండి మా ఊరి అందాలు. చూడండి ఎంత బాగుందో. నిజంగా అండి పల్లెటూరికి వస్తే అదొక ఆనందం, చాలా ఆనందంగా అనిపిస్తుంది. నాకు చేనులో గడ్డి పీకలంటే చాలా ఇష్టం అండి. వీడియో మా చెల్లి తీస్తుంది. ఇది మా ఊర్లో పెద్ద చింత చెట్టు. చింతకాయలు చాలా వచ్చినాయండి. నేనైతే చాలా తిన్నాను. పిల్లల కోసం కూడా ఇంటికి తీసుకొచ్చిన. నించొని ఉంది కదా మా చెల్లి, మా చెల్లి పక్కన ఉంది మా అమ్మ. చూస్తున్నారు కదా గాయస్, చిన్నప్పటి నుంచి నేను కూడా పొలం పనే చేశాను. నాకు కూడా చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి పొలం పనులు అంటే. చిన్నప్పటి నుంచి పొలం పని చేసి చేసి ఉన్నాను. ఇప్పుడు సిటీలో ఉంటున్నాను కానీ మర్చిపోయినా. మళ్ళీ పొలం పని దగ్గరికి వెళ్ళంగానే చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు పొలం పని అంటే. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. చూస్తున్నారు కదా మా పల్లె అందాలు ఇవ్వండి. మీకు నచ్చినాయా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా ఇంకా మరిన్ని మా వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాం. ఇది మా ఊరు అందాలు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పచ్చని పొలాల మధ్య ఇండ్లు ఎంత బాగున్నాయి.
మా వీడియోలు ఇంకా మీకు కావాలి అని అనిపిస్తే మా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇగో ఈమె మాకు పెద్దమ్మ అవుతుంది. అయ్యో అక్కడ సైడ్ ఉంది మా అమ్మ. ఆమె మా ఇంటి పక్కన ఉంటుంది. మా చెల్లి అవుతుంది. ఈమె మా పిన్ని. చూడండి, నేనంటే వాళ్ళకి ఎంత ఇష్టమో. నేను పోతే చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. చిన్నప్పటి నుంచి వాళ్ళ మధ్యనే పుట్టి పెరిగాను కదా, అందుకే చాలా ఇష్టం అండి వాళ్ళందరికీ. నేనంటే చాలా అంటే చాలా ఇష్టం.
తీసుకున్నా.
చూడండి, కేసీఆర్ కట్టించాడండి అప్పుడు మాకు ఇవన్నీ ఇండ్లు. చూడండి ఎంత బాగుందో మా ఊరు. ఓకే గాయ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye, tata.
<laughs>
అప్పుడు ఏడికి
కాదు, మీరు పైసలు ఎప్పుడు ఇస్తారు బాయమ్మ? పోయేటప్పుడు. పోయేటప్పుడు. నువ్వు లలితకు ఎప్పుడు ఇచ్చినావు పైసలు? ఇంటికి పోయేటప్పుడు.
సరే, తినక ముందు మధ్యాహ్నం.
Lunch break.
Break టైంలో.
కవిత ప్లాన్ కదా, నేను ఇట్లనే పోయినా ఇంటి మీద. ఆడ 5 రూపాయలు ఇయ్యరు.
పాయింట్ వేసుకుని పోయిరా?
పాయింట్ ఈడిచేసి ఇంటికి పోయినాక.
యాదన్న దగ్గర వస్తే యాదన్న పెసరు పెట్టుకుంటే పండ్లు పట్టుకుని.
నేను పొద్దు.